హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, మెగా DSC మీద వదంతులు నమ్మొద్దు, ఎవరైనా దుష్ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవు అని ఒక న్యూస్ చూశానండి. సరేనండి, మీరు నిజంగానే పారదర్శకంగా జరిపించారు. పారదర్శకంగా జరిపించినప్పుడు 31 కేసులు ఎందుకు పడ్డాయి? ఆ కేసులు ఏమైపోయాయి? దేని మీద ఆ కేసులు వేశారు అనేది మాకు చెప్పండి సార్. ఇంకొకటి ఏంటంటే, మెగా DSC అంతా పారదర్శకంగా జరుగుతుంది అంటే, ప్రసాద్ అనే అబ్బాయికి 160 మార్కులకు గాను 150 మార్కులే, 150 డాట్స్ వచ్చేసి 10 మార్కులే, 10 క్వశ్చన్సే పెట్టారు అని చూపిస్తుంది. అందులోని ఏం చెప్తున్నారు అక్కడ డైరెక్టర్ ఏం చెప్తున్నారంటే, వెళ్తే స్క్రీన్ రికార్డింగ్ ఉంటుందన్నారు. తర్వాత ఏమో స్క్రీన్ రికార్డింగ్ ఉండదు అని ఒకసారి చెప్తున్నారు. అక్కడ ఎవరు నిజం చెప్తున్నారో మాకు తెలియట్లేదండి. సరేనండి, అక్కడ స్క్రీన్ రికార్డింగ్ ఇప్పుడు లేదు అని కొంతమంది చెప్పారు. ఒకరు చెప్పారు అక్కడ స్క్రీన్ రికార్డింగ్ లేదు అన్నప్పుడు ఆ అబ్బాయి సేవ్ నెక్స్ట్ సేవ్ నెక్స్ట్ కొట్టి వెళ్ళిపోయాడని ఎలా తెలిసింది? స్క్రీన్ రికార్డింగ్ ఉండబట్టే కదా తెలిసింది. అప్పుడు స్క్రీన్ రికార్డింగ్ తీసి నిజంగానే ఆ అబ్బాయి ఇంత వదంతి వచ్చినప్పుడు నిజంగానే ఆ అబ్బాయిది అలా జరిగిందా అనేది రిలీజ్ చేయొచ్చు కదా. ఆ అబ్బాయి ఎగ్జామ్ మొత్తాన్ని మీ దగ్గర వీడియోలు ఉంటాయి, రికార్డింగ్లు ఉన్నప్పుడు రిలీజ్ చేయొచ్చు కదండి. మరి రికార్డింగ్ ఇవన్నీ పెడితే ఈ ప్రాబ్లం ఉండదు కదా. తులసి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఆవిడ 120వ బిట్ నుంచి ఆమెకి డాట్స్ వచ్చేసాయటండి. ఏమండి, ఒక్కటి చెప్తానండి, ఎవరన్నా మెగా DSC మీద వదంతులు వస్తే కఠిన చర్యలు అని చెప్తున్నారు కదా, కఠిన చర్యలు తీసుకోండి సార్ వదంతులుగా వ్యాప్తి చేస్తే. కానీ మేము అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి కదా. వదంతి అని ఎందుకు వస్తుందండి? నిజం లేకుండా వస్తుందా? తులసి అనే అమ్మాయికి ఫిజికల్లీ డిజేబుల్డ్ క్యాండిడేట్కి ఎందుకు సార్, ఆమెకి ఎందుకు అలా జరిగింది? మరి డాట్స్ ఎందుకు వచ్చేసాయి? అంత పారదర్శకంగా జరిగినప్పుడు డాట్స్ ఎందుకు వచ్చేసాయి? ఆవిడ ఏడుస్తూ ఫోన్లు చేస్తున్నారు, ఎందుకు వచ్చాయి డాట్స్? మరి ఇప్పుడు పారదర్శకంగా జరిగిందా సార్? పారదర్శకత అంటున్నారు. నేనే ఎగ్జామ్కి వెళ్ళానండి. ఒకసారి ఈ రూమ్లో ఎగ్జామ్ అన్నారు, కింద బోర్డులో నోటీస్ బోర్డులో చూసుకుని వెళ్ళాం, కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళాం. వెళ్తే ఈ రూమ్ కాదు ఆ రూమ్, ఆ రూమ్ కాదు ఈ రూమ్, ఆ రూమ్ కాదు ఈ రూమ్ 3 సార్లు తెప్పించారు. మరి ఇది పారదర్శకతేనా అండి? పక్క పక్కని ఒకళ్ళలో ఒకరు కూర్చున్నట్టు పెట్టారు సార్. ఏ ఎగ్జామ్స్కి ఆఖరికి స్కూల్లో ఎగ్జామ్స్ కూడా అంత పక్క పక్కన కూర్చోబెట్టరు. ఇది ఒక ఉద్యోగ ఎగ్జామ్ అండి, కాంపిటేటివ్ ఎగ్జామ్. ఇలాంటి దానికి కూడా అలా కూర్చోబెడతారా? అంత దగ్గర దగ్గరగా ఉన్నాయి సిస్టమ్స్, కనీస సౌకర్యాలు లేవు. మరి ఇది కూడా వదంతేనా అండి? ఇప్పుడు స్కైప్స్ అని ఇస్తారు కదండి, బ్లైండ్ వాళ్ళకిని. అలాంటి స్కైప్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు తెలుగు మీడియం వాళ్ళు, బ్లైండ్ వాళ్ళు. స్కైప్స్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇస్తే వాళ్ళు ఎలా చెప్పగలరండి ఆన్సరు? వాళ్ళు ఎలా పెట్టగలరు? మరి ఇది కూడా వదంతేనా అండి? ఇది కూడా వదంతేనా? ఈరోజు విద్యాభవన్‌కెళ్లారండి. విద్యాభవన్‌కెళ్లారు. ఇది కూడా వదంతేనా? విద్యాభవన్‌కెళ్తే అక్కడ వాళ్ళు అర్జీ తీసుకున్నారు. అర్జీ తీసుకుని మీరు లీగల్‌గా వెళ్ళండి అని చెప్పారు. వీటన్నిటి మీద ఒక కమిటీ వేస్తామని చెప్పారు. ఇది కూడా వదంతేనా అండి? మరి మేము ఎవరికి చెప్పుకోవాలండి? మా ప్రాబ్లమ్స్ మేము ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి? ఇంత పారదర్శకంగా లేనిది ఎగ్జామ్ మళ్ళీ పెట్టొచ్చు కదండీ! సరేనండి. ఇదంతా వదంతే అని అనుకుందాం. మీరన్నట్టే ఇది వదంతి అనుకుందాం సార్. కానీ మరి 2024లో ఎగ్జామ్ ఫీజు కట్టి, వాళ్ళని 2025లో మీరు డిస్‌క్వాలిఫైడ్ అని ఎలా ఇస్తారు? మీరు ఎగ్జామ్ పెట్టడానికి మీ వయసు అయిపోయిందని ఎలా చెప్తారు? మరి 2024లోనే ఫీజు ఎందుకు కట్టించుకున్నారు? 2024లోనే మీరు ఏజ్ అయిపోయిందని అప్పుడే చెప్పొచ్చు కదా! మరి అప్పుడు వాళ్ళ ఫీజులు కూడా రిటర్న్ ఎందుకు ఇవ్వలేదు? ఇది కూడా వదంతేనా అండి? ఇది కూడా వదంతేనా? వదంతులు ప్రచారం చేసే వాళ్ళని కఠిన చర్యలు అంటున్నారు కదా! ఇది కూడా వదంతేనా సార్? ఇప్పుడు ప్రతీదీ కూడా అందరికీ తెలియాలి కదా సార్! ఉంది కదా సార్ చట్టంలో. అందరికీ తెలియాలనేది సమాచార హక్కు చట్టం ఉంది కదా! మరి సమాచార హక్కు చట్టం మీద వేశారు, వాళ్ళకి సమాచారం ఇచ్చారా? ఏం సార్ నోటిఫికేషన్ వేసి ఇంత హడావిడి చేశారు. ఇప్పుడు సరే సార్ ఇది వదంతి అనుకుందాం. మరి ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 90 రోజులు కోచింగ్ అన్నారు. 90 రోజులు కాకుండా 40 రోజులకి కుదిర్చేశారు. మరి ఆ ఫీజులు అవి కోచింగ్ సెంటర్ల వాళ్ళకి ఇస్తారు. మరి అది కూడా వదంతేనా అండి? 90 రోజులకి ఇస్తారు కదా! దాంట్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకని చెప్పారు కానీ ఓన్లీ ఎస్‌జిటి కోచింగ్సే ఇచ్చారు ఎక్కడ చూసినా సరే ఎక్కువ శాతం. మరి ఇది కూడా వదంతేనా సార్? మరి ఇంక మేము ఎవరితో మాట్లాడాలి? మా బాధలు ఎవరికి చెప్పాలి? మాట్లాడితే రాజకీయాలు పులుముతారు. రాజకీయాల రంగు పులుముతారు. మీరు ఆ పార్టీ అంటారు, ఈ పార్టీ అంటారు. ఈ నిరుద్యోగికి పార్టీతో సంబంధం ఏంటండి? నిరుద్యోగులమండి. నిరుద్యోగులకు పార్టీతో సంబంధం ఏముంది? అంటే ఏంటండి కేసులు పెట్టి మమ్మల్ని స్టేషన్‌లో పెడతారా? మేము ప్రశ్నించకూడదా? మాకు హక్కు లేదా? ఇది ప్రజాస్వామ్యమా? నిరంకుశత్వంలో బతుకుతున్నామా? ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా మేము? ఇది రాచరికమా అండి? నిరంకుశత్వమా? ప్రజాస్వామ్యమా కాదా ఇది? ప్రజల కోసం, ప్రజల చేత వచ్చిన ప్రభుత్వమేనా అండి? ప్రజాస్వామ్యానికి అబ్రహం లింకన్ గారు ఇచ్చారు కదా! ప్రజల కొరకు, ప్రజల యొక్క, ప్రజల చేత పరిపాలించబడే ప్రభుత్వం అని. మనది అదేనా అండి? ఇవన్నీ జరుగుతున్నాయా మనకి?
ఏ ప్రభుత్వమైనా అంతేనండి. ఇప్పుడు ఒక ప్రభుత్వం గురించి మేము మాట్లాడటం లేదు. టీడీపీ నిజంగా చెప్పాలంటే నాకు వ్యక్తిగతంగా నేను చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్ అండి. ఎందుకంటే ఆయన ఆ ఏజ్‌లో కూడా విజయవాడలో వరదలు వస్తే, పొంగితే ఆ ఏజ్‌లో కూడా వచ్చారండి. Great leader. కానీ ఆయన కూడా మాట్లాడటం లేదు నిరుద్యోగుల తరపుని. ఎందుకు సార్? ఎందుకు? మేము ఎవరిని అడగాలి సార్? ఇప్పుడు మా ప్రాబ్లం ఉంటే మేము ఎవరిని అడగాలి ఎళ్ళి? ఎవరిని అడగాలి చెప్పండి? ప్రతిపక్షం వాళ్ళని అడగాలా? ప్రతిపక్షం వాళ్ళు తీరుస్తారా ప్రాబ్లం? పాలించే వాళ్ళు తీరుస్తారా? అధికార పక్షం వాళ్ళు తీరుస్తారా? ప్రతిపక్షం వాళ్ళు తీరుస్తారా? మేము అధికార పక్షం వాళ్ళ దగ్గరికి చాలా సార్లు చాలా మంది దగ్గరికి వెళ్ళామండి. మా బుట్ట దాఖలు చేశారు. సిపిఐ ఆఫీస్కి పిలిచారు మమ్మల్ని. సిపిఐ ఆఫీస్కి మీ ప్రాబ్లమ్స్ ఏంటని పిలిచి మా దగ్గర తీసుకుని ఏమయ్యాయి సార్ అవి? అడవి హక్కులు, అదే గిరిజనుల సంక్షేమ హక్కుల గురించి మాట్లాడారు కానీ మా గురించి మాట్లాడలేదు సార్. సిపిఐ ఆఫీస్లోని అతను రామచంద్రయ్య ఎవరు అతను మా గురించి ఏం రామకృష్ణ గారు మా గురించి ఏం మాట్లాడలేదు సార్. DSC అభ్యర్థుల తరఫున మాట్లాడలేదు. అర్జీలు మాత్రం మావు తీసుకున్నారు, మాట్లాడింది మాత్రం వాళ్ళ గురించి మాట్లాడారు సార్. ఒక్కలే కాదు సార్ ఉన్నది రాష్ట్రంలోని ట్రైబ్స్ ఏంటి, షెడ్యూల్ క్యాస్ట్ ఏంటి, బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఏంటి, ఓపెన్ క్యాస్ట్ ఏంటి, అందరూ ఉన్నారండి. ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. చదువుకోని వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు, పేదరికం పేదవాళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారండి. అందరూ కలిస్తేనే సమాజం. కానీ న్యాయం ఎవరు చేస్తున్నారండి? నిరుద్యోగుల పాలిట న్యాయం ఎవరు చేస్తున్నారు? ఈరోజు విద్యాభవన్కి వెళ్ళారు. మరి ఏమవుతుందో అక్కడ, ఇప్పుడైనా న్యాయం జరుగుతుందో జరగదో మరి మాకు తెలీదు. మరి అది ప్రభుత్వ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇక్కడ ఎక్కడ లోపం ఉంది? అంత పారదర్శకంగా జరిగిపోయి ఎగ్జామ్ అన్నారు కదా, ఇక్కడ ఎక్కడ లోపం ఉందంటారు? వ్యవస్థలో లోపం ఉందా? లేకపోతే మాలోనే లోపాలు, మాకే లోపాలు అంటగడతారా? అది అధికారులకి, రాజకీయ నాయకులకి, పరిపాలించే వాళ్ళకి, ప్రతిపక్షం వాళ్ళకి, అందరికీ నేను అడుగుతున్నాను. ప్రతిపక్షం వాళ్ళు మా గురించి నోరు తెరవలేదు. ప్రశ్నిస్తారు అనుకుని మేము ఎన్నుకున్న వ్యక్తి మా గురించి నోరు తెరవలేదు. గెలిచిన చంద్రబాబు నాయుడు గారు అంటే గొప్ప మనిషి అనుకున్న ఆయన నోరు తెరవలేదు. విద్యాశాఖ మంత్రి గారు నోరు తెరవలేదు. పారదర్శకంగానే జరుగుతుంది అంటున్నారు. కానీ ఈ తప్పులు తడకలు ఎందుకు వస్తున్నాయో అప్లికేషన్స్లో, అదే రెస్పాన్స్ షీట్లో మరి మాకు తెలియట్లేదు. ఇవన్నీ ఏంటో కొంచెం సమాధానం చెప్పండి సార్. ఎవరికి సార్ అన్నీ మంచిగా జరిగితే ఎవరు ప్రశ్నిస్తారు? అనవసరంగా ఎవరు ప్రశ్నించరు, ఎవరు ముందుకు రారు అనవసరంగా. నేను ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసినట్టంటే, ఎవరినైనా కించపరిచినట్టుంటే.